Vaishnavi ఎందుకు సూసైడ్ చేసుకుంది? ఆమెను ప్రేమలోకి దింపిన మదన్ ఎవరు? పోలీసులకు ఎన్నో అనుమానాలు. భాస్కర్ చూస్తే ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండడమే తప్ప తన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేదు. మరి ఈ కేసును ఎలా ఛేదించారు? పోలీసులు ఏం తేల్చారు?
ఫ్రాన్స్లో ఉండే మదన్ ఇండియాలో ఉండే వైష్ణవితో ఎందుకు చాట్ చేశాడన్నది పోలీసులకు సవాల్గా మారింది. ఆ మిస్టరీని ఛేదించేందుకు వైష్ణవి జీవితంలో ఏం జరిగిందో తెలుసుకునేందుకు కూపీలాగారు. నాలుగేళ్ల కిందట భాస్కర్, వైష్ణవి ఒకే యూనివర్సిటీలో ఎంసీఏ చదివేవాడు. మెరిట్ స్టూడెంట్ అయిన భాస్కర్ తరచుగా వైష్ణవికొచ్చే డౌట్స్ క్లారిఫై చేసేవాడు. ఇలా ఇద్దరి మధ్య స్నేహం మొదలై అది ప్రేమకు దారితీసింది. ఎంసీఏ పూర్తయింది. మూడేళ్లు ప్రేమించుకున్న ఇద్దరు పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకుందామనుకున్నారు. ఇందుకు భాస్కర్ తల్లిదండ్రులు ఒప్పుకున్నా వైష్ణవి ఇంట్లో వాళ్ళు ప్రేమ పెళ్లికి నిరాకరించారు. దాంతో భాస్కరే ప్రపంచంగా పుట్టింటిని వదిలేసి అతనితో వెళ్లిపోయింది వైష్ణవి. ఇద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. శంషాబాద్ దగ్గరలో కాపురం పెట్టిన ఇద్దరు ఉద్యోగాల వేటలో పడ్డారు. నెలకు యాభై వేల జీతంతో భాస్కర్కు IT job దొరికింది. వెంటనే ఆమెను ఉద్యోగ ప్రయత్నాలు మానుకోమన్నాడు. నాకొచ్చే జీతంతో ఇద్దరం హ్యాపీగా ఉందామన్నాడు. కావాలంటే ఓ ఏడాది తర్వాత నువ్వు కూడా జాబ్ చేద్దువుగాని అన్నాడు. సరేనన్న వైష్ణవి ఏడాది తర్వాత మాత్రం జాబ్ చేసి తీరతానందే. కొత్త జంట ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు. భాస్కర్ ఎంత చక్కగా చూసుకుంటున్నా వైష్ణవికి అప్పుడప్పుడు తన అమ్మా నాన్నలు గుర్తుకొచ్చేవాడు. పెళ్లి తర్వాత ఎప్పుడైనా వాళ్ళు కాల్ చేస్తారేమోనని చూసేది. కానీ ఒక్కసారి కూడా వాళ్ళు కాల్ చేయలేదు. పోనీ ఆమె ఫోన్ చేసినా వాళ్ళు రిసీవ్ చేసుకునేవాళ్ళు కాదు. మొండి పట్టుదలతో కూతుర్ను వదిలేసుకున్నారు. మౌనంగా ఉండే వైషును భాస్కర్ ఓదార్చేవాడు. వచ్చే పండక్కి మనల్ని తప్పక పిలుస్తారులే అంటూ సర్ది చెప్పేవాడు.
వైష్ణవి సంతోషంగా ఉండాలని భాస్కర్ చేయని పనుంటూ లేదు. ఇంట్లో ఏ లోటు లేకుండా అన్ని సమకూర్చాడు. బోరు కొట్టకుండా టీవీ, ఇంటర్నెట్, వైఫై పెట్టించాడు. భాస్కర్ ఆఫీస్కెళ్లిన ఆమెతో నిరంతరం వాట్సాప్ లో చాట్ చేసేవాడు. అలా వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. పెళ్లైన తొమ్మిది నెలల తర్వాత వైష్ణవి ఫేస్బుక్ అకౌంట్ కు ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పంపాడు మదన్. మీ ప్రొఫైల్ బాగుంది, మా సాఫ్ట్వేర్ కంపెనీలో చేరతారా అంటూ మెసేజ్ పంపాడు. అది చూడగానే వైష్ణవి సంబరపడింది. తనకు జాబ్ వచ్చేసినట్లేనని ఫీల్ అయింది. ఇదే విషయాన్ని భర్తతో చెప్పింది. భాస్కర్ దాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. ఇలా ఫేస్బుక్లు, వాట్సాప్లలో ఎవరో చెప్పే మాటలు నమ్మొద్దని, నెట్ అంటేనే అంతా చీటింగ్ అని చెప్పాడు. భాస్కర్ చెప్పింది కూడా నిజమే అనుకున్న వైష్ణవి మదన్ విషయంలో జాగ్రత్త పడింది. మదన్తో చాటింగ్లో రోజుకో కొత్త విషయం బయటపడేది. ఇలా ఆమెను చాటింగ్లో ముంచిన మదన్, నీ ఫోటోలు చాలా బాగున్నాయి, నువ్వంటే నాకెంతో ఇష్టం, నువ్వు మా కంపెనీలో చేరితే లక్ష రూపాయల జీతం ఇస్తా అంటూ మాయమాటలు చెప్పాడు. వైష్ణవి ఇవన్నీ నమ్మేసింది. తనకు జాబ్ వచ్చేసినట్లేనని ఫీల్ అవుతూ అతనితో చాటింగ్ కంటిన్యూ చేసింది. త్వరలోనే ఇంటర్వ్యూకు వెళ్లాలనుకున్న ఆమె అంతలోనే చనిపోయినట్లు పోలీసుల ఎంక్వైరీలో తేలింది. వైష్ణవి మదన్ మధ్య జరిగిన చాటింగ్ డేటాను సేకరించిన పోలీసులకు మదన్ ఆమె ప్రేమిస్తున్నట్లు ఎక్కడా అనిపించలేదు. కేవలం ఉద్యోగం కోసమే చాటింగ్ చేసినట్టు తెలిసిందే. మదన్కు ఒక్కసారి కూడా I love you చెప్పని ఆమె అతని కోసం ఎందుకు సూసైడ్ చేసుకుంటుంది? సూసైడ్ లెటర్లో అలా ఎందుకు రాసింది? ఒకవేళ తల్లిదండ్రులపై బెంగతోనే సూసైడ్ చేసుకుని ఉంటే అదే విషయాన్ని లెటర్లో రాసేది కదా, అలా ఎక్కడా లేదే, మరి ఆమె ఎందుకు చనిపోయింది అన్న డౌట్లొచ్చాయి పోలీసులకు. మిస్టరీ వీడిపోతుందిరే అనుకున్న టైంలో కేసు మళ్లీ మొదటికొచ్చినట్లయింది. చిక్కుముళ్ళు విప్పేందుకు మళ్లీ భాస్కర్ ఇంటికి వెళ్లారు. వైష్ణవి కేసు పోలీసులను ముప్పు తిప్పలు పెట్టింది. బలమైన ఆధారాలు దొరక్కపోగా చిక్కుముళ్ళు ఎక్కువయ్యాయి. అయితే సరిగ్గా రెండు వారాల తర్వాత పోలీసులకు అనుమానం వచ్చింది. ఆ కోణంలో దర్యాప్తు చేయగా కీలక క్లూ దొరికింది. తీగ లాగగా డొంక కదిలింది. వైష్ణవి భర్త భాస్కరే హంతకుడని తేలింది. వైష్ణవిని ఎందుకు చంపారు, ఎందుకు సూసైడ్ డ్రామా ఆడావని నిలదీశారు. అప్పుడు బయటపెట్టాడు తన కన్నింగ్ ప్లాన్నే. ఎంసీఏ చదువుతున్నప్పుడే వైష్ణవి తల్లిదండ్రులు కోటీశ్వర్లని తెలుసుకున్నాడు. ఒక్కగానొక కూతురు కావడంతో ఆమెను పెళ్లాడితే కట్నంతో పాటు ఆస్తి మొత్తం తనకే దక్కుతుందనుకున్నాడు. అందుకోసం ప్రేమ డ్రామా ఆడాడు. పెళ్లికి వైషు పేరెంట్స్ ఒప్పుకోకపోవడంతో ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైతే పండగలప్పుడు వాళ్లే తనను పిలుస్తారులే అనుకున్నాడు.
అలా జరగకపోవడంతో తన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని తీవ్ర నిరాశ చెందాడు. ఆగ్రహావేశాలతో రగిలిపోయాడు. రూపాయి కూడా కట్నం రాని అమ్మాయి తనకెందుకు అనుకున్నాడు. వైషును వదిలించుకునేందుకు భాస్కర్ అత్యంత తెలివైన కన్నింగ్ ప్లాన్ వేశాడు. ఫేస్బుక్ లో మదన్ అనే డూప్లికేట్ అకౌంట్ను క్రియేట్ చేశాడు. అది ఫ్రాన్స్ లో క్రియేట్ అయినట్లుగా అందరినీ నమ్మించేందుకు టార్ బ్రౌజర్ ను ఉపయోగించాడు. ఆ అకౌంట్ ద్వారా వైష్ణవిని ట్రాప్ చేశాడు. మదన్తో ఆమె ప్రేమలో పడినట్లుగా పోలీసుల్ని నమ్మించేందుకు తనే రెగ్యులర్ గా చాట్ చేశాడు. ప్రేమ డ్రామా ఆడాడు. మూడు నెలల తర్వాత ఆమె హత్యకు ప్లాన్ చేశాడు. ఓ ఉరితాడు తెచ్చి ఇంట్లో దాచాడు. హత్యకు ముందు వైష్ణవి రాసిన సూసైడ్ నోట్ కూడా భాస్కర్ ఆడిన డ్రామాలో భాగమే. హత్యకు ముందు రోజు భాస్కర్ వైషు, మా ఆఫీసులో ఓ షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, దాని స్టోరీ నీకు చెబుతా, స్క్రిప్ట్ రాసివ్వు అన్నాడు. తనకు స్క్రిప్ట్ రాయడం రాదని చెప్పిందామె. ఎలా రాయాలో నేను చెప్తాగా. ఆమెతో ఓ పుస్తకంలో నాలుగు పేజీల స్క్రిప్ట్ రాయించాడు. ఈ స్టోరీ ప్రకారం ఇందులో అమ్మాయి సూసైడ్ చేసుకుంటుంది. సూసైడ్ నోట్ కూడా రాస్తుంది. స్క్రిప్ట్ రాసావుగా, పనిలో పనిగా ఆ సూసైడ్ నోట్ కూడా నువ్వే రాసివ్వు, దాన్ని షూట్ చేసుకుంటాం అన్నాడు. అదెలా రాయాలని అడిగింది వైష్ణవి. నేనున్నానుగా అంటూ ఏం రాయాలో చెప్పాడు. సారీ, అతను నా జీవితంలోకి రాకపోయి ఉంటే బావుండేది. అతన్ని ప్రేమిస్తూ నిన్ను మోసం చేయలేను. అలాగని అతన్ని మర్చిపోలేకపోతున్నాను. ఇలా బతకడం నా వల్ల కావట్లేదు. అందుకే వెళ్ళిపోతున్నాను. Please forgive me. నీ రైటింగ్ సూపర్ అంటూ ఆ పుస్తకాన్ని పక్కన పెట్టాడు.
ఎంక్వైరీ చేస్తున్న కొద్దీ కేసు మలుపులు తిరుగుతోంది. మరి దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడిందో తెలుసుకుందాం.